Hi friends, welcome to our channel. నా పేరు సరస్వతి. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇక ఈరోజు వీడియో స్పెషల్ ఏంటంటే dharmasthala. ఈ స్థలం గురించి తెలుసుకుందాము. అయితే ఈ మధ్య, ఇంతకు ముందు ఈ dharmasthala గురించి ఎంతమందికి తెలుసో తెలియదో తెలియదు, కానీ ఈ మధ్య అయితే చాలామందికి బాగా పాపులర్ అయింది ఈ పేరు dharmasthala గురించి అందరికీ తెలిసింది. ఎందుకంటే సోషల్ మీడియా ఫాలో అయ్యే ప్రతి ఒక్కరికి dharmasthala గురించి తెలుసు అనమాట. అయితే ఈ dharmasthalamలో ఎవరుంటారు, ఏ దేవుడు ఉంటారు, ఆ విశేషాలన్నీ తెలుసుకునే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే అన్ని విషయాలు తెలుస్తాయి కాబట్టి అలా చూడండి. నచ్చితే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక వివరాల్లోకి వెళ్తే ఈ dharmasthala karnatakaలో ఉందన్నమాట. ఈ dharmasthalamలో ఉండే దేవుడు శ్రీ మంజునాథ స్వామి అన్నమాట. అయితే karnataka ప్రజలు ఎక్కువగా దర్శించుకునే స్థలం ఏది అంటే dharmasthalamలోని శ్రీ మంజునాథ స్వామి ఆలయం అనమాట. ఆలయం అంటున్నారు, ఇక్కడనేమో ఇల్లులా ఉంది అని చెప్పి అందరికీ ఒక డౌట్ వస్తుంది కదా. అయితే ఇది మొదట ఒక ఇల్లే, ఈ ఇల్లే దేవాలయంగా మారింది. అది ఎలా అనేది తెలుసుకుందాము. అయితే ఈ ఇల్లు ఎవరిది అంటే జైన మతానికి సంబంధించిన ఒక సైనికుడి ఇల్లు అనమాట. అయితే ఈ సైనికుడు అతని భార్య ప్రజలకి సేవ చేస్తూ, అన్నదానాలు చేస్తూ, భక్తి ప్రపత్తులతో ధర్మాన్ని కాపాడుతూ ఉండేవారట. అయితే ఒకరోజు గ్రామ దేవతలు నలుగురు ధర్మాన్ని కాపాడే వాళ్ళు ఎవరు, సత్యాన్ని కాపాడే వాళ్ళు ఎవరు అని అన్వేషిస్తూ ఈ గ్రామానికి వచ్చారంట. ఆ గ్రామంలో ఉన్న ఈ జైన మతానికి సంబంధించిన సైనికుడి ఇంటికి వచ్చారంట. అలా వచ్చిన వాళ్ళని ఆహ్వానించి వారికి ఆతిథ్యం ఇచ్చి ఎనలేని సేవలు చేశారంట ఆ భార్యాభర్తలు. ఆ విధంగా వారి సేవలు అందుకున్న ఆ గ్రామ దేవతలు వారి ధర్మనిరతిని, భక్తి ప్రపత్తులను చూసి ఆ భార్యాభర్తలతో గ్రామదేవతలు ఇలా అన్నారంట, ధర్మానికి కొలువై ఉన్న ఈ ఇల్లును గ్రామదేవతలకి ఇవ్వచ్చు కదా అని. వాళ్ళు అలా అనగా ఆ భార్యాభర్తలు సరేనని చెప్పి అందుకు ఒప్పుకొని వారు వేరే ఇంటిని నిర్మించుకున్నారట. ఆ విధంగా ఆ రోజు నుంచి ఆ ఇంట్లో ఆ గ్రామ దేవతలు కొలువై ఉన్నారంట. అలా ఆ భార్యాభర్తలు గ్రామదేవతలకు ఇంటిని ఇచ్చివేసిన తర్వాత ఒకరికి కలలో కనపడి ఇక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠించమని కలలో కనపడి చెప్పారట. అలా చెప్పిన వెంటనే అతను వెళ్ళి ఒక శివలింగాన్ని తీసుకొచ్చి అక్కడ ప్రతిష్ఠించారంట. ఆ విధంగా ఈ స్థలానికి dharmasthala అని పేరు వచ్చిందనమాట. అయితే ఈ dharmasthalamలో శివలింగాన్ని ప్రతిష్ఠించిన వ్యక్తి మరుసటి రోజు నుంచి ఎవరికీ కనపడకుండా అంతర్ధానమైపోయారట. అయితే శ్రీ మంజునాథుడు కొలువై ఉన్న ఈ dharmasthaలాన్ని ఒకప్పుడు కుడుమ అని పిలిచేవాళ్ళట. అయితే ఈ dharmasthala జైన మతస్థుల వారి ఆధీనంలో ఉండేదన్నమాట. అంటే అప్పుడు కట్టిన కట్టడం కాబట్టి ఇది మొత్తం జైనుల కట్టడాలను పోలి ఉంటుందన్నమాట. అంటే అప్పుడు ఆ మతస్థులు నిర్మించిన గృహం కాబట్టి వారి శైలిలోనే ఉంటుందన్నమాట.
ఇదండి ఈరోజు వీడియో విశేషాలు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.